హాయ్ హలో అండి, welcome to Kranthi Rangas world. ఈరోజు మన రెసిపీ పిల్లలకి ఇలా టేస్టీ టేస్టీగా హెల్దీ హెల్దీగా కారాలు చేసి పెట్టేద్దాం. చూసారా, క్రిస్పీగా చాలా బాగున్నాయండి. పిల్లలే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీటి కోసం ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలి. పెసరపప్పుని ఒక కుక్కర్లో తీసుకుని చక్కగా రెండుసార్లు కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత పెసరపప్పు మునిగేంత వరకు లేదంటే కొంచెం ఎక్కువైనా వాటర్ వేసి మూత పెట్టి 3 లేదా 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసైనా పీస్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా పప్పు ఎనిపే పప్పు గుత్తితో నీట్గా రుబ్బేసుకుంటున్నాను. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత ఒక కప్పు మెజర్మెంట్ కరెక్ట్గా తీసుకోవాలండి. ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను కాబట్టి 4 కప్పుల బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఇలా 4 కప్పుల బియ్యం పిండి, ఇందులోకి తగినంత ఉప్పు, కారం, అలాగే కొంచెం పసుపు. మనకు కావాలంటే ఇంకా జీలకర్ర పొడి, ఇలా గరం మసాలాలు కూడా ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే ఏవి వేయలేదు. తర్వాత కొంచెం వాము వేసి ఇలా వాముని నలిపి వేసుకుంటే టేస్ట్ మంచిగా తెలుస్తుంది. మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ దీన్ని మొత్తం చపాతి ముద్దలా ఇలా కలిపేసుకోవాలండి. ఇలా అంతా కలిసిపోయిన తర్వాత చక్రాల గిద్ద తీసుకుని మన దగ్గర ఏది ఉంటే అది సన్నకారాలైనా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే ఇలా 3 హోల్స్ ఉన్న తీసుకుని ఇందులో పిండి పెట్టేశాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ ఇలా కొంచెం పిండి వేసి చూస్తే పిండి పైకి వచ్చేలా ఉంటే అప్పుడు కారాలు చేయడానికి ఆయిల్ కరెక్ట్గా వేడైందని అర్థం. ఇప్పుడు ఇందులో మనకు నచ్చినట్లుగా ఇలా రౌండ్ షేప్లో కారాలను ఒత్తేసుకోవటమేనండి. ఇప్పుడు ఏ బబుల్స్ అయితే వచ్చాయో పిండి వేసిన వెంటనే అవి మొత్తం క్లియర్ అయ్యే వరకు చక్కగా వేగనివ్వాలి. ఇప్పుడు రెండో సైడ్ టర్న్ చేసుకొని రెండో సైడ్ కూడా కొంచెం వేగనిచ్చామంటే చాలా సింపుల్. ఇలా వాటర్ బబుల్స్ ఆగిపోయిన వెంటనే మనం ఇందులోంచి తీసేయాలి. చాలా ఈజీగా తయారైపోతాయి టేస్టీ టేస్టీ పెసరపప్పు కారాలు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్యామిలీస్ అండ్ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. Thank you for watching.